నీ జీవితం ఎందుకు మారడం లేదో తెలుసా? నీ చదువు కాదు, నీ డబ్బు కాదు, నీ అదృష్టం కాదు, నీ మాట తీరు. ఎందుకంటే మన మాటలే మన విలువను నిర్ణయిస్తాయి. మన మాటలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ 5 నిమిషాలు వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే నువ్వు ఎవరితో ఎలా మాట్లాడావో అదే నీ జీవితం, నీ దారి. ముందుగా ఒక నిజం తెలుసుకుందాం. మనిషి చూసి కాదు, వాడి మాటలు విని గౌరవిస్తారు. అందుకే మాట రావాలి, కానీ మర్యాదతో. మొదటగా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి? నీకంటే వయసులో, నీకంటే అనుభవంలో ఎక్కువగా ఉన్న వాళ్ళతో నెమ్మదిగా మాట్లాడు. వినయం చూపించు. మధ్యలో మాట కట్ చేయకు. నీ మాటల్లో అహంకారం ఉంటే నీ మాట విలువ పోతుంది. గౌరవం అడగవలసింది కాదు, మాటలతో సంపాదించాలి. రెండవది, సమాన వయసు వాళ్ళతో ఎలా మాట్లాడాలి? ఇక్కడ చాలామంది చేసే తప్పు ఏంటంటే, లేదా తక్కువగా మాట్లాడతారు, లేదా ఎక్కువ చూపిస్తారు. రెండూ తప్పే. స్పష్టంగా మాట్లాడు, ఆత్మవిశ్వాసంతో మాట్లాడు. అవసరమైతే లేదు అని చెప్పు. నీ మాటల్లో బ్యాలెన్స్ ఉంటే నీ సంబంధాల్లో స్థిరత్వం ఉంటుంది. మూడవది, చిన్నవాళ్లతో ఎలా మాట్లాడాలి? గుర్తుంచుకో, నువ్వు వాళ్ళతో ఎలా మాట్లాడతావో రేపు వాళ్ళు ప్రపంచంతో అలాగే మాట్లాడతారు. వాళ్ళను భయపెట్టొద్దు, తక్కువ చేయొద్దు. ప్రేమగా చెప్పు, ఉదాహరణలతో నేర్పు. మాటలు గాయపరవచ్చు లేదా జీవితాన్ని మలవచ్చు. నాలుగవది, ఆఫీస్, బిజినెస్లో మాట తీరు ఎలా ఆడాలి? ఎక్కడ భావోద్వేగాలకు చోటు లేదు. ఏం మాట్లాడాలో అంతే మాట్లాడు. వ్యక్తిగత మాటలు కాదు, పని మాటలు మాత్రమే. కోపంతో మాట్లాడితే నీ కెరియర్ బ్రేక్ అవుతుంది, పడుతుంది. నువ్వు ప్రొఫెషనల్గా మాట్లాడితే ప్రొఫెషనల్ గ్రోత్ తెస్తుంది. ఐదవది, కోపంతో ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలి? ఇది చాలా ముఖ్యం. కోపంలో ఉన్న మనిషితో మాట్లాడమంటే మంటల్లో నూనె పోసినట్టే. అందుకే విను, మౌనంగా ఉండు, సమయం వచ్చినప్పుడు మాట్లాడు.
ఓ మౌనం ఒక బలహీనత కాదు, అది ఒక శక్తి. ఆరోది, మన చాలా దగ్గర వాళ్ళతో ఎలా మాట్లాడాలి. ఇక్కడ మనం ఎక్కువగా తప్పు చేస్తాం. బయట వాళ్ళతో మృదువుగా, మన వాళ్ళతో కఠినంగా. ఇది మారాలి. నిజాయితీగా మాట్లాడు, ఓపికగా విను, బాధించే మాటలు దూరంగా ఉంచు. మన మాటలే మన వాళ్ళ గుండెల్ని గాయపరుస్తాయి లేదా న్యాయం చేస్తాయి. ఇప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకో. మాట రావడం గొప్ప కాదు, మాట నిలబెట్టుకోవడం గొప్ప. నువ్వు మాట్లాడే ప్రతి మాట నీ ఇమేజ్ని నిర్మిస్తుంది లేదా కూల్చేస్తుంది. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. కోపంలో మాట్లాడను అని, అహంకారంతో మాట్లాడను అని, ఆలోచించకుండా మాట్లాడను అని. మర్యాదతో, స్పష్టంగా, బాధ్యతతో మాట్లాడతాను. ఎందుకంటే నీ మాటలు మారితే నీ సంబంధాలు మారుతాయి. నీ సంబంధాలు మారితే నీ జీవితం మారుతుంది. మాటల్ని నియంత్రించు, భవిష్యత్తును గెలుచుకో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేయండి.